నమస్తే అండి.
నమస్తే.
ఎక్కడి నుంచి వస్తున్నారు సుజాత గారు?
కాటేదాన్ మ్యామ్.
ఆ?
కాటేదాన్.
కాటేదాన్. ఓకే ఓకే, చెప్పండి.
నాది December eighth two thousand twenty two marriage అయింది మ్యామ్. నాకు ఈ మ్యాచ్ వచ్చేసి ఆగస్ట్లో వచ్చింది మ్యామ్.
ఓకే.
అది మా అత్తమ్మ వచ్చేసి అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తుండే మ్యామ్.
ఉమ్.
ఆయన అక్కడే పంచాయత్ సెక్రటరీగా చేస్తుండే మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్లో, కల్కుడ అనే విలేజ్లో.
ఓకే.
ఈ మ్యాచ్ అప్పుడు వచ్చినప్పుడు మా అత్తమ్మ కలిపింది మ్యామ్ ఈ మ్యాచ్.
ఓకే, అంటే మీకు ఆల్రెడీ తెలుసా వాళ్ళు, లేదంటే వేరే వాళ్ళ త్రూ వచ్చిందా సంబంధం?
అత్తమ్మ త్రూ వచ్చింది మ్యామ్ ఇది. మాకైతే స తెలీదు అది మ్యాచ్. అయిన తర్వాత వాళ్ళు ఆగస్ట్లో వచ్చారు మ్యామ్, చూసుకున్నారు. ఫస్ట్ టైం ఆయన ఒక్కరే వచ్చారు మా హస్బెండ్.
ఉమ్.
ఒక ఫ్రెండ్తోని కలిసి వచ్చి చూసి వెళ్ళిపోయారు.
ఆగస్ట్ ఏ ఇయర్ అమ్మా?
Twenty two sir,
Twenty two. Marriage అయింది ఎప్పుడు?
December eighth sir, twenty two అప్పుడే వచ్చారు.
Twenty two. చెప్పమ్మా.
మళ్ళీ సెకండ్ టైం వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో అందరు వచ్చారు మ్యామ్.
ఉమ్.
సెకండ్ టైం వచ్చినప్పుడే ఇంకా శారీ కట్టించేసారు మ్యామ్.
అంటే ఫస్ట్ టైమ్ చూసినప్పుడే అతనికి నువ్వు నచ్చినట్టు.
నచ్చింది, ఓకే అన్నారు మ్యామ్.
కాబట్టి పేరెంట్స్ని తీసుకొని వచ్చి మరీ చూసుకున్నారు.
మా చూసుకున్నారు.
ఓకే. ఉమ్.
మాకు అమౌంట్ కొంచెం ఇబ్బంది అయింది మ్యామ్ తర్వాత తర్వాత మ్యారేజ్ ఇట్లా పెట్టుకున్న తర్వాత.
అమ్మ మీరేం చేస్తారు? అబ్బాయి ఏం చేసేవాడమ్మా?
నేను ఇంట్లోనే ఉండేదాన్ని మ్యామ్.
ఏం చదువుకున్నారు?
ఎంబీఏ కంప్లీట్ అయింది.
ఓకే.
ఆయనది ఎం ఎంకామ్ కంప్లీట్ అయింది.
అతనమ్మా ఎంత ఉంటుంది అతని వయసు?
థర్టీ ఫైవ్ అబోనే ఉంటుంది సార్, Ten years difference.
నీకు అతనికి టెన్ ఇయర్స్ తేడా.
ఓ.
ఏం పని చేసేవాడు?
ఆయన పంచాయత్ సెక్రటరీ మ్యామ్.
ఆ! ఓకే.
అయితే ఇంకా మా అత్తమ్మనే ఈ మ్యాచ్ బాగుంటుంది, ఇద్దరికి సెట్ అవుతుంది
డౌరీ ఏమన్నా మాట్లాడుకున్నారా?
అంటే ఫస్ట్ మాకు ఫ్లాట్ ఉండే మేడం.
ఉమ్.
ఫ్లాట్ ఉంటే ఇప్పుడైతే అమౌంట్ లేవు, డబ్బులు అయితే లేవు మా దగ్గర. ఫ్లాట్ అమ్మిన తర్వాత పెళ్ళి చేస్తామని పేరెంట్స్ చెప్పారు మ్యామ్. అది ఫెబ్లో ఫెబ్లో చేస్తాము అని చెప్పారు.
ఓకే. ఆగస్ట్‌లో వస్తే ఫిబ్రవరి ట్వంటీ థర్డ్‌లో చేస్తామని చెప్పారు.
ఫిబ్రవరిలో చేస్తాము, కొంచెం టైం కావాలి అని పేరెంట్స్ అడిగితే వద్దొద్దు మాకు డిసెంబర్లోనే కావాలి అని చెప్పి.
మీ నాన్నగారు ఏం చేస్తారు? మీరెంతమంది?
నేను మా అన్నయ్య మ్యామ్. మా డాడీ ప్రైవేట్ ఎంప్లాయీ, ట్రాన్స్పోర్ట్లో వర్క్ చేస్తారు. అయితే ఇంకా అమౌంట్ ఇబ్బంది అవుతుంది అంటే ఈయననే మా హస్బెండ్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు మ్యామ్.
ఓహ్!
ఓహో.
మాకు ఫ్లాట్ ఉంది, ఆ ఫ్లాట్ అయినా పేరెంట్స్ రాసిస్తా అని చెప్పారు మ్యామ్.
అమ్మి అన్నా పెళ్లి
ఆహా, ఫ్లాట్ రాసి
అమ్మాయినా పెళ్ళి చేస్తామన్నారు,
చేస్తామన్నారు. లేదా అమ్మాయికి స్త్రీధనం కింద రాసిస్తాం అన్నారు.
అట్లయినా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అయినా చేస్తామని చెప్పారు.
ఓకే అంటే
ముందు ఫస్ట్ అన్నిటికి ఒప్పుకున్నాడు మ్యామ్.
ఓకే.
అయిన తర్వాత ఇంకా
ఫైవ్ లాక్స్ ఎందుకు ఇచ్చాడు మీ హస్బెండ్ మీకు?
అంటే మాకు అమౌంట్ కొంచెం తక్కువ పడుతుండే మ్యామ్.
అంటే అదేమన్నా అప్పుగా ఇచ్చాడా? లేకపోతే
ఫస్ట్ ఏం చెప్పలేదు మ్యామ్. మేము మాకు అమౌంట్ తక్కువ పడుతుంది అంటే
వాళ్ళ అమ్మా నాన్నకి తెలిసే ఇచ్చాడా? తెలియకుండా?
తెలియకుండా ఇచ్చాడంట మ్యామ్.
అంటే నీ మీద ప్రేమతో నిన్ను ఎలా అయినా చేసుకోవాలనా? లేకపోతే తర్వాతన్నా వసూలు చేసుకుందాం అనుకున్నాడా?
అంటే ఇంకా ఆయన ఏమనుకున్నాడో తెలియదు మ్యామ్. మరి
డబ్బులు లేవు, పెళ్లి ఇప్పుడే కుదరదన్నారు కాబట్టి డబ్బులు ఇచ్చారు.
ఇప్పుడే కుదరదు అని అంటే ఫెబ్లో చేస్తాము అంటే లేదు లేదు అని డిసెంబర్లోనే చేశారు.
హ్మ్.
మీరేం అడగలే అతను డబ్బులేమ్మా, ఇలాగ ఇబ్బంది అవుతుంది, ఎటు వచ్చి కొద్దిగా టైం వ్యవధి కావాలన్నారు.
మేమేం అడగలేదు సార్. ఇబ్బంది టైం కావాలని అంతే.
అతను ఏంటి ఎందుకు వ్యవధి, ముందే ఇస్తా అని చెప్పి ఇచ్చారు.
ఇచ్చి అంతే. అది మా అత్తమ్మతో డిస్కషన్ చేసుకొని తను ఇచ్చాడు.
ఆ! ఆళ్ళ అమ్మతో మాట్లాడే ఇచ్చాడు.
వాళ్ళ మమ్మీ వాళ్ళకైతే ఇంట్లో ఎవరికి తెలియకుండానే ఇచ్చానని చెప్పి.
వీళ్ళ మేనత్త సంబంధం తీ-
సంబంధం తెచ్చిన ఆవిడకి చెప్పి సీక్రెట్‌గా మీకు హెల్ప్ చేశాడు. ఓకే.
మ్యారేజ్ అయింది మ్యామ్.
హ్మ్.
నెక్స్ట్ డే ఇంటికి వెళ్ళాము.
హ్మ్.
అక్కడ నుంచి ఇంకా స్టార్ట్ మ్యామ్. మా అత్తమ్మకి నేనంటే ఇష్టం లేదంట.
అయ్యో!
అప్పటి నుంచి టార్చరే మ్యామ్. ఇంకా ఈయన ఇష్టపడే చేసుకున్నారు.
అదేంటమ్మా ఇష్టం, నీకు ఇష్టం లేకుండా అసలు పెళ్ళి ఎలా జరిగిందమ్మా? అంటే కొద్దో గొప్ప ఎంతో కొంత తెలుస్తా కదా, ఆవిడ ముందే ఎందుకు ప్రకటించలేదు?
అంటే హైదరాబాద్ అమ్మాయి మాకొద్దు, ముందే చెప్పచ్చు కదా సార్, అది చెప్పలేరు వాళ్ళు.
అది ముందే చెప్పచ్చు కదా. పెళ్ళి
అబ్బాయి బాగా ఇష్టపడ్డాడుగా ఎదురు డబ్బులిచ్చి చేసుకునే అంత ఇంక తప్పక చేసింది.
పెళ్ళైన ఎన్ని రోజులకి నీకు అర్థమైంది మీ అత్తమ్మకి నువ్వంటే ఇష్టం లేదని చెప్పి?
వన్ మంత్ తర్వాత తెలిసింది సార్.
వన్ మంత్లోనే. ఏంటంట నీ వైపు ఎందుకు వేలెత్తి చూపెడుతుంది? ఏముందంటే ఏముంది ఏమి లేదంట నీలో?
ఏమో సార్ నాకు అర్థం అవ్వట్లేదు. అదే వాళ్ళ
ఐదు లక్షలు ఇచ్చాడనా?
ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారనే అమౌంట్ అదొకటేమో
అది ఆవిడకి తెలుసా? అసలు తెలీదా?
లాస్ట్లో తె తర్వాత తెలిసింది.
అదే తర్వాత తెలుసు. ఎందుకంటే ఫస్ట్‌లో వన్ మంత్‌లో తెలియదు.
ముందైతే తెలియదు మ్యామ్.
ఆహ్, ఫస్ట్ వన్ మంత్ బానే ఉందంటున్నావు. బానే ఉందా?
వన్ మంత్ అంటే కూడా టెన్త్ రోజు మా ఇంటి దేవుని దగ్గరికి వెళ్ళాం మ్యామ్, వీరభద్ర స్వామి దగ్గరికి.
హ్మ్.
అక్కడ వెళ్ళి అభిషేకం చేసి తర్వాత ఇంకా నేను మీ ఇంటికి రానని ఆడనే మొండిపట్టుగా కూర్చున్నాడు మ్యామ్. నేను మీ ఇంటికి రానంటే రాను, రానంటే రానని కూర్చున్నాడు.
అబ్బాయా?
ఎందుకు? మా హస్బెండ్ మ్యామ్.
ఎందుకమ్మా?
ఎందుకు అంటే ఏమో నేనైతే రాను మీ ఇంటికి, మీ ఇంటికి వచ్చేది నాకు ఇష్టం లేదు.
ఈ కార్యక్రమాలు అన్నీ అయినాయమ్మా? ఫస్ట్ నైట్ ఇవన్నీ జరిగినాయి?
లేదు సార్, అవ్వలేదు.
అవ్వలేదా ఆ వన్ మంత్లో కూడా?
లేదు. టెన్త్కి వెళ్ళాము. టెన్త్ అయిన తర్వాత ఫోర్టీన్త్కి నాకు డేట్ వచ్చింది సార్. డేట్ వస్తే ఆయన త్రీ డేస్ లీవ్ పెట్టుకుండే, కానీ నాకు డేట్ వచ్చేయడంతో నెక్స్ట్ డే పంపించేశారు నాకు ఇక్కడికి హైదరాబాద్ పంపించారు.
సో అది పోస్ట్పోన్ అయిపోయింది. ఇంకెవరు ఉంటారమ్మా? ఒక్క నిమిషం, ఇంకెవరు ఉంటారు? మామగారు ఉంటారా? ఆడపడుచులు ఎవరైనా ఉన్నారా?
మామయ్య చనిపోయారు సార్.
మామయ్య లేడు. సో ఎవరెవరు ఉండేవారు ఆ నెల రోజుల పాటు? ఎవరెవరు ఉన్నారు మీ ఇంట్లో?
ఇద్దరు అత్తలు ఉన్నారు సార్.
ఇద్దరు?
ఇద్దరు అత్తలు ఉన్నారు.
ఎవరు అత్తలు? ఇద్దరు
మా అత్తయ్య ఇంకా ఇంకొక అత్తయ్య ఉంటుంది, పెద్ద అత్తయ్య అని.
ఆళ్ళ అక్కా?
ఇద్దరు యారాన్లు సార్ వాళ్ళు.
ఆహా! తోడికోడళ్ళు. ఓకే.
ఇద్దరికి భర్తలు లేరా?
లేరు సార్.
సో ఇద్దరు అత్తలు, నీ భర్త, నువ్వు.
మా పెద్దక్క పెద్ద బావ అక్కడ సైడ్కు ఉంటారు సార్.
వాళ్ళు బయట ఉంటారులే, కానీ మీరైతే
ఒకటే ఇంట్లో సార్, అందరు వంటలు సపరేట్ సపరేటే.
సపరేట్.
ఓహోహో!
ఓకే. అది వాళ్ళ వారసత్వంగా వస్తున్న ఇల్లనుకుంటా.
ఒక అత్తను భరించడమే కష్టం, ఇద్దరు అత్తలు.
అయితే మా పెద్దత్తకి పిల్లలు లేరు మ్యామ్.
హ్మ్.
మా పెద్ద బావని దత్తతకు తీసుకుందంట.
అదే అదే ఆస్తి బయటికి పోకుండా అందరూ అక్కడే ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఎవరి వంట వాళ్ళు.
Yes ma'am.
So ఈ అత్త మీ భర్త యొక్క తల్లిది ఒక్కటే పెత్తనమ్మా, లేదంటే ఆ అత్త కూడా మాట్లాడేదా మధ్యలో?
అందరిది ఉంది సార్ పెత్తనం, అందరిది ఉంది.
అందరిది ఉందా? నువ్వు హైదరాబాద్ వచ్చేసావు.
డేట్ వచ్చిన తర్వాత వాళ్ళే పంపించారు సార్.
హ్మ్.
వచ్చిన తర్వాత ఇంకా ఎయిటీన్త్ రోజు మా పెద్దాడిది వాళ్ళ కొడుకుది మ్యారేజ్ ఉండే సార్ డిసెంబర్ ఎయిటీన్త్కి.
హ్మ్.
అయితే నాకు మా పేరెంట్స్ వాళ్ళకి అమ్మమ్మ ఒడి బియ్యం పోస్తా అని, అది నా మ్యారేజ్ అయిన తర్వాత మమ్మీ డాడీకి బియ్యం పోస్తా అని చెప్పి మా అమ్మమ్మ రమ్మనిండే కల్కుడకి. విలేజ్కి రమ్మంటే మేము ఇక్కడ మెహందీపట్నంలో లెవెన్ ఓ క్లాక్కి బస్ ఎక్కాం సార్. అక్కడ దిగేసరికి ఫోర్ అవుతుంది. ఆయన త్రీ ఓ క్లాక్ అలా కాల్ చేసి ఈ ఊరు దిగు ఆ ఊరు దిగు అని చెప్పి కాల్ చేశారు సార్ నాకు మా వారు.
ఎవరు మీ వారు? ఆ!
అయితే నాకు ఈ ఊరు ఆ ఊరు తెలీదు, డైరెక్ట్ కల్కుడలో దిగుతా, ఫ్రెష్ అప్ అయ్యి నేను వచ్చేస్తా మీ ఎంబడి అని చెప్పిన. ఎందుకంటే ఫైవ్ ఓ క్లాక్ వరకు ఆయన అక్కడే ఉంటారు మేడం.
హ్మ్.
సరే అని చెప్తే లేదు ఇంకా ఆయన ఏమనుకున్నాడో ఏమో మ్యామ్, నేను ఆ ఊరు ఈ ఊరు అంటే నాకు తెలీదు, నేను డైరెక్ట్ కల్కుడలో దిగుతా అని చెప్పాను.
హ్మ్.
అయిన తర్వాత ఇక మా అన్నయ్య కాల్ చేసిండంట మ్యామ్, ఈయన మా హస్బెండ్, మీ చెల్లెలు ఎట్లనో మాట్లాడుతుంది నాకు అని చెప్పేసి, మీ చెల్లెలతో నాకు ఫస్ట్ నైట్ బియ్యం వద్దు ఏమొద్దు, నాకు అవసరం లేదు, కట్ చేసుకుంటా ఇక్కడనే అని చెప్పి మా అన్న కాల్ చేసిండంట మ్యామ్.
ఈ ఒక్క సంఘటనకేనమ్మా?
ఈ ఒక్క సంఘటన ఇది ఒకటే ఉంది సార్.
ఇంకేమన్నా ఉన్నాయా? ఈ ఊర్లో ఈ ఊరు ఆ ఊరు కాదు, కల్కోడలో ఒక్కటే దిగుతానని అన్నావు. అది తప్పుగా భావించాడా?
అది తప్పుగా అనుకున్నాడు సార్.
కాదమ్మా, ఇప్పుడు పెళ్లయినప్పటి నుంచి మీరసలు మాట్లాడుకున్నారా? అసలు ఫోన్స్ మధ్యలో మాట్లాడుకున్న ఆ టైం అంతా బానే మాట్లాడాడా?
మధ్యలో ఆయన కాల్ చేస్తేనే నేను లిఫ్ట్ చేయాలి మ్యామ్. నేనై నేను కాల్ చేస్తే ఆయన ఎప్పుడు కూడా లిఫ్ట్ చేయడు అసలు. ఎప్పుడు ఏదున్నా బిజీ ఉన్నారు బిజీ ఉన్నారు అని చెప్పిన. ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను మా పేరెంట్స్కి కూడా, ఇట్లా నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేరు ఏంది అసలు ఇది అన్నట్టుగా కూడా అడిగాను. అయితే ఆయన అట్లనే అమ్మ బిజీ ఉంటారు, ఓకే ఓకే మనమే కాల్ చేయొద్దు.
సరే, ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు అనేటటువంటి టైంలో పెళ్లనేది కుదిరింది కదా! ఆ టైంలో కూడా ఫోన్‌లో మాట్లాడుకోవడం, మీ ఇద్దరి మధ్యలో క్లోజ్‌నెస్ అనేది లేదా?
ఏం లేదు మ్యామ్ క్లోజ్నెస్ కూడా. ఆయన కాల్ చేస్తేనే నేను లిఫ్ట్ చేయాలి, నేనే నేను కాల్ చేస్తే ఆయన అస్సలు లిఫ్ట్ చేసేవాడు కాదు.
పెళ్ళి అయిన తర్వాత అమ్మా, పెళ్ళి అయిన తర్వాత కాల్ చేయొచ్చా? కాల్ చేస్తే లిఫ్ట్ చేసేవాడా? అది అంతా మ్యారేజ్కి ముందు లిఫ్ట్ చేసేవాడు కాదు. పెళ్ళి అయిన తర్వాత
పెళ్ళైన తర్వాత అంటే ఇంకా ఈ ఫోర్టీన్త్ ఇదంతా అయిన తర్వాత సెవెన్ ఆ రోజు సెవెంటీన్త్ రోజు సార్. ఇంకా ఎయిటీన్త్ రోజు మ్యారేజ్ ఉంది అంటే మేము ఒక రోజు ముందు వెళ్ళాం కల్కుడకి. ఆ సిచ్యువేషన్ అయింది అక్కడికి. అయిన తర్వాత ఇంకా ఎయిటీన్త్ రోజు మ్యారేజ్ ఉండే సార్. అయితే ఆ రోజు ఫైవ్ ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఇంకా వస్తాను మరి పుల్మామిడికి, నాకు పుల్మామిడికి ఇచ్చాడు సార్ విలేజ్కి. వస్తాను మరి పుల్మామిడికి ఫైవ్ ఓ క్లాక్కి అని అంటే ఇప్పుడు వద్దు చీకటి అయింది రోడ్స్లలో అని వద్దని చెప్పారు మా అత్తమ్మకి.
చీకటి అయిందని.
సరే అని చెప్పి నెక్స్ట్ డే ఎయిటీన్త్కి వెళ్ళాం సార్. సంగారెడ్డిలో ఉండే మ్యారేజ్. నేను మా హస్బెండ్ ఇద్దరే ఉండే సార్ ఇంట్లో. మిగతా అందరూ మ్యారేజ్ కానీ వెళ్ళారు. మా అత్త మా వాళ్ళ అక్క కూడా సంగారెడ్డిలో ఉంటుంది. అయిన తర్వాత మేమిద్దరమే ఉంటే ఆయన నాకు ఒక కవర్ ఇచ్చాడు మ్యామ్. కవరు ఆయన బట్టలు అవన్నీ ఇస్తే నా బ్యాగ్ చిన్నగా ఉండే మ్యామ్.
అయితే నేను చెప్పాను ఈ బ్యాగ్ నాది చిన్నగుంది. ఇంకొకటి ఏదైనా ఎక్స్‌ట్రా అట్లాంటిది తీసుకో అని చెప్తే అక్కడ ఇద్దరిది మా ఇద్దరిది చిన్న కన్వర్జేషన్స్ గొడవ స్టార్ట్ అయింది మ్యామ్. ఆహ్, బట్టలు పెట్టుకోదు ఇది అంటే నన్ను తిట్టడం గలీజ్ గలీజ్ బూతులు తిట్టడం స్టార్ట్ చేసిండు మ్యామ్.
ఏంటి బట్టలు పెట్టుకునేదానికా? ఏంటి ఈ మాత్రం చిన్నదానికే తిట్టుకోవడం?
ఈ చిన్నదానికే మ్యామ్. ఈ చిన్నదానికే చాలా పెద్ద ఇష్యూ చేసేసిండు. ఇది నా బ్యాగ్‌లో పట్టట్లేదు. ఇంకొక బ్యాగ్ తీసుకోండి అని చెప్పే లోపలనే ఇదంతా బూతులు తిట్టేస్తే ఇంగ నాకు కూడా కోపమొచ్చింది మ్యామ్.
హ్మ్.
కోపమొస్తే నేను కూడా ఒక మాట అన్నా మ్యామ్. గట్టిగా అన్నా నేను కూడా నేను ఒప్పుకున్నా మ్యామ్ తర్వాత కూడా.
ఏ మాట అన్నావమ్మా నువ్వు?
అంటే ఇట్లనే మా ఆహ్, సార్.
బూత్ మాట ఏం కాదు కానీ గట్టిగా మాట్లాడావు అంతే.
బూతులేం మాట్లాడలేను సార్. కానీ గట్టిగా మాట్లాడాను. ఎందుకు అసలు మీరు ఇట్లా ఏంది? నేను బస్ దిగలేనందుకు ఇది ఇట్లా పెట్టుకున్నారు కోపం అన్నందుకు ఇట్లా గట్టిగా మాట్లాడా.
ఫస్ట్ టైం గొంతెత్తి మాట్లాడు.
ఆ! గొంతెత్తి మాట్లాడాను సార్ అంతే. బూతులైతే ఏం తిట్టలేదు గానీ ఎయిటీన్త్ అది అయిపోయింది సార్. ఈవినింగ్ వెళ్ళి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో డ్రాప్ చేసేసిండ్రు అక్కడ. ఎవ్వరికి ఏం చెప్పలేడు సార్ ఇంకా. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో అందరు డిస్కస్ చేసుకున్న తర్వాత ఇక మాకు ఆ అమ్మాయి వద్దు.
ఆ!
ఆ అమ్మాయితోని మాకు విడాకులు కావాలా.
ఎవరన్నారు ఈ మాట?
మా అత్తయ్య వాళ్ళు, వాళ్ళు అందరూ వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది.
అందరూ.
అమ్మ పెళ్ళయిన ఇంత కాలంలో మీకు కన్జుమేషన్ జరగలేదా?
ఎవరితో అన్నారు?
భార్యాభర్తలుగా స- ఇద్దరు ఉండడం జరగలేదా? ఫస్ట్ నైట్ అరేంజ్ చేయలేదా మీకు అసలు?
లేదు మ్యామ్. అస్సలు ఫస్ట్ నైట్ అయితే అరేంజ్ చేయలేదు. మేమే
ఇంతకాలంలో అసలు మీరు ఎన్ని డేస్ ఉన్నారు అతనితో? పది రోజుల, పదిహేను రోజుల, ఇరవై రోజుల?
ఇది ఫోర్టీన్త్‌కి ఇక్కడ అయిపోయింది కదా మ్యామ్. దించేసిన తర్వాత నాతో అసలు కా కాల్స్, మెసేజెస్ ఏం లేవు మ్యామ్ ఇంగ.
అదే ఆ మొత్తం కలిపి ఎన్ని రోజులు ఉండొచ్చు?
ఇదంతా అయిపోయిన తర్వాత జనవరి ఎయిత్‌కి నాకు పంచాయతీ కావాలని పంచాయతీ పెట్టిండు మ్యామ్.
అంటే ఇప్పుడు నువ్వు చెప్తున్న వ్యవహారం అంతా ఒక పది పదిహేను రోజులే కనిపిస్తుంది మాకు.
అంతే మ్యామ్. డిసెంబర్ ఎయిత్‌కి మ్యారేజ్ అయింది.
ఓకే.
జనవరి ఎయిత్‌కి పంచాయతీ పెట్టిండ్రు. పంచాయతీ అయిన తర్వాత పెద్ద మనుషుల సమక్షంలో నువ్వు అట్లా మాట్లాడొద్దమ్మా, పెద్దగా నోరెత్తొద్దు అది ఇది అని చెప్పి నాకే చెప్ అదే గట్టిగా మాట్లాడొద్దు.
నువ్వు అసలు ఏం మాట్లాడావని?
ఆ అమ్మాయి చాలా గట్టిగా మాట్లాడుతది.
చిన్న విషయాలకి అరుస్తున్నాడు కాబట్టి నువ్వు ఇలా అరవకండి అన్నావు అంతేగా?
చాలా చిన్న ఆ! అరవకండి అని నాకు అదే వచ్చింది మ్యామ్. నేను అదే చెప్పాను.
అది కూడా నువ్వు సౌండ్ చేయకూడదు అనమాట ఇంట్లో.
సౌండ్ చేయకూడదు నేను అదని.
అది కారణం కాదమ్మా. అంటే వాళ్ళు చెప్పడానికి అది కారణం చెప్పారు కానీ ఇంకా అంతే.
అయ్యి ఉండకపోవచ్చు.
నిన్ను రెచ్చగొట్టారు, రెచ్చగొట్టి ఒక గొంతెత్తి మాట్లాడగానే ఆ గొంతెత్తి మాట్లాడటానికి వేలెత్తి
ఆ! ఇంట్లో కూడా ఎవ్వరు లేరు మ్యామ్. నేను ఆయన ఇద్దరమే ఉన్నాము. నువ్వు ఆ బస్ దిగలేనందుకు ఇష్యూకి ఇంత పెద్దగా చేస్తున్నావు అని ఆడికి కూడా చాలా సార్లు అడిగాను మ్యామ్.
షూర్ కదమ్మా, ఇంకేం లేదు కదా ఇష్యూ.
ఆహ్, చెప్తాను సార్. అయిన తర్వాత ఇంక జనవరి ఎయిత్ అయిన తర్వాత ఈ అమ్మాయి అయితే మాకొద్దు దండం అని చెప్పి మా అత్తమ్మ, ఈ అమ్మాయి వస్తే మాకు విషం పోస్తది ఆమె అని చెప్పేసి నన్ను అసలు ఇంట్లోకి కూడా రానీయలేదు మేడం.
ఉమ్.
అంటే వన్ మంత్‌లో నాకు అక్కడ విషం ఎక్కడ దొరుకుతది? ఆమెకి నేను విషం ఎక్కడ కలుపుతా? నాకు అసలు అర్థమే అవ్వట్లేదు మ్యామ్.
నీ కల్పిద్దామని ఐడియా ఏమో వాళ్ళకి.
అన్ అయిన తర్వాత ఇంగ అటు ఇటుగా నైన్త్, టెన్త్ ఒక టూ డేస్ మంచిగా ఉన్నాం మ్యామ్. ఆయనతోని తర్వాత మాట్లాడిన తర్వాత.
అనుకోకుండా నాకు మళ్ళీ లెవెల్త్ జాన్ లెవెల్త్కి మళ్ళీ డేట్ వచ్చింది మ్యామ్. వచ్చిన తర్వాత అటు ఇటుగా సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయని మా రెండో ఆవిడ సంగారెడ్డిలో ఉంటుంది, పిల్లల్ని తీసుకొని వచ్చింది విలేజ్కి.
ఓకే.
ఒక ట్వంటీకి అలా వెళ్ళిపోయింది మ్యామ్. ఈ ట్వంటీ ట్వంటీ సెకండ్కి అలా కలుపుదామని మా అత్తమ్మ అనుకుంది మ్యామ్. సరే బియ్యం పోస్తాం మరి ఫస్ట్ నైట్ బియ్యం అని చెప్పి వాళ్ళు డిస్కస్ చేసుకుంటే మా పేరెంట్స్ రావద్దంట పోవద్దంట మ్యామ్. ఇదంతా పంచాయతీలో చెప్పిర్రు, మా పేరెంట్స్ రావద్దు పోవద్దు, వాళ్ళతో నేను మాట్లాడకూడదు ఇదంతా చెప్పిర్రు.
ఓకే.
వీళ్ళు ఇంకా నాకు ఎక్స్ట్రా సర్క్యులర్గా నా దగ్గర ఫోన్ కూడా లాగేసుకున్నారు మ్యామ్, సిమ్ కూడా లాగేసుకున్నారు, అన్నీ లాగేసుకున్నారు.
అమ్మ మీరు మాకు అన్ని విషయాలు చెప్తున్నారా? ఏమన్నా కొన్ని కొన్నే చెప్తున్నారా?
ఏం లేదు మ్యామ్, అన్నీ చెప్తున్నాను.
ఎందుకంటే మీరు day by day to day అన్నీ చెప్తున్నారు క్లియర్‌గా. మ్యారేజ్ అయ్యింది. కట్నం అరేంజ్ చేసుకోలేరు. టైము అడిగారు. కానీ అతనే ఒక ఫైవ్ లాక్స్ అరేంజ్ చేసి కావాలి అని పోరాడి నిన్ను పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్నాడు గానీ జనవరి వరకు కూడా ఫిజికల్ రిలేషన్ లేదు. ఫస్ట్ నైట్‌లు అరేంజ్ చేయలా, జరగల. ఎందుకంటే పరిస్థితుల ప్రభావం. పోనీ ఉన్న నాలుగు రోజులన్నా గొడవలు, పంచాయతీ దాకా వెళ్ళిపోయింది. అమ్మతో మాట్లాడకూడదు, ఫోన్ మెయింటైన్ చేయకూడదు, వాయిస్ మాట్లాడకూడదు, ఇంట్లో ఒక మూల కూర్చోవాలి అని కండిషన్‌లు పెట్టే అంత రేంజ్‌కెళ్ళిపోయింది.
ఇంత కండిషన్ మ్యామ్. ట్వంటీ సెకండ్ twenty థర్డ్కు ma'am మేము కలిసాము.
హ్మ్.
ఆయన ఇప్పుడు ఏడికి వచ్చినా కానీ నేను కలవలేదు ఆ అమ్మాయితోని, ఏం చేయలేదు.
కలిసారంటే అర్థం కాలా. ఒక్క నిమిషం. మీకు ఫస్ట్ నైట్ అరేంజ్ చేయలా.
ఫస్ట్ నైట్ అయితే అరేంజ్ చేయలేదు మ్యామ్.
మీరిద్దరూ బయట కలిసారా?
మేమిద్దరము అత్తమ్మ ఏమన్నదంటే ఈరోజు మంచి రోజు అంట కలవండి అన్నట్టుగా ఆమె.
ఎవరు మీడియేటర్ అత్తమ్మ సంబంధం తీసుకొచ్చిన ఆవిడ?
లేదు మా అత్తమ్మ, మా హస్బెండ్ మా హస్బెండ్ వాళ్ళ అత్తమ్మ.
మీకింకా పంచాయతీ తేలల. మీ అమ్మా నాన్న
జనవరి ఎయిత్కి పంచాయతీ అయిపోయింది మ్యామ్.
పంచాయతీ అయిపోయింది. అందులో కండిషన్స్ ఓకే అయిపోయినాయా? మీ అమ్మా నాన్న మాట్లాడకూడదు, మీ అమ్మా నాన్న రాకూడదు, నువ్వు ఫోన్ మెయింటైన్ చేయకూడదు, వాయిస్ మాట్లాడకూడదు. ఓకేనండి అలాగే ఉంటానండి అని నువ్వు అన్నావా?
అంటే అట్లా ఒప్పించిర్రు మ్యామ్, ఒప్ ఒప్పుకున్నారు, ప్రాబ్లం క్లియర్ అయింది.
అదే ఒప్పుకున్నారు. ప్రాబ్లమ్ క్లియర్ అయింది అప్పటికి.
ముందైతే
ఫస్ట్ నైట్ మళ్ళీ అరేంజ్ చేద్దాం అనే లోపు మళ్ళీ నీకు డేట్ వచ్చింది.
ఫస్ట్ నైట్ అరేంజ్ చేద్దాం అనే లోపల మళ్ళీ అనుకోకుండా లెవెల్త్కి డేట్ వచ్చింది.
ఓకే. అది అయిన తర్వాత మీరిద్దరే కలిసిపోయారా? అదే ముహూర్తమే పెట్టుకోవచ్చు కదా!
ముహూర్తం అంటే ఆ రోజు మా అత్తమ్మ ఏం పెట్టలేదు మ్యామ్. ఇంకా ట్వంటీ సెకండ్కి ఈరోజు మంచి రోజు ఉందంట కలవండి అన్నట్టుగా మా హస్బెండ్కి చెప్పింది. ఆయన చెప్పాడు కూడా స్వీట్స్ అవన్నీ తీసుకొని వస్తా అంటే కూడా మా అత్తమ్మ ఏం తీసుకురానివ్వలేదు.
మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళారా? మీ అత్తగారి ఇంటికి వెళ్ళావా?
జనవరి ఎయిత్ తర్వాత నేను అక్కడే ఉన్నా మ్యామ్, వన్ మంత్ ఉన్నా మ్యామ్.
అక్కడే ఉన్నావు. ఆ!
జనవరి ఎయిత్
మరి మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పావా? ఇవాళ ఫస్ట్ నైట్ అంట హడావిడిగా?
లేదు మ్యామ్, నా దగ్గర ఫోనే లేదు అసలు. ఆయన ఫోన్ ఇస్తేనే నేను మాట్లాడాలా, లేకపోతే లేదు.
మీ అత్తమ్మ మీ ఆయనకి చెప్పిందని నీకెలా తెలుసు? అరే ఇవాళ వెళ్ళి ఫస్ట్ నైట్ చేయరా అని.
అంటే ఈయన వచ్చి నాకు మళ్ళీ చెప్పారు ఇట్లా ఇవాళ మంచి రోజు ఉందంట మమ్మీ అమ్మ చెప్పింది ఇవాళ అన్నట్టుగా ఆయన వచ్చి చెప్పారు మ్యామ్.
కలుద్దాం మనిద్దరం అని అన్నాడా? ఆహా!
ఫస్ట్ నైట్ అయ్యిందమ్మా?
అయి ఇక మేమే కలిసాం సార్, అరేంజ్ చేయకున్నా కానీ కలిసాం.
ఓకే. ఎన్నిసార్లు హ్యాపీగా ఉండుంటారు?
వన్ మంత్లో బాగానే ఉన్నాం మ్యామ్. ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ పోయి వన్ మంత్ ఇద్దరం మంచిగానే ఉన్నాం మ్యామ్.
ఓకే. మీ అత్తగారు కూడా మారిందా? నిన్ను బాగా చూసుకోవడం అవంతా?
అంటే ఇంక నేను ఏది వంట చేసినా ఆమె తినకపోయేది మ్యామ్.
ఓకే. నువ్వేదైనా కలిపేస్తావని ఆవిడ భయం.
అదేమో అనుమానం కానీ ఏదున్నా కానీ నీ అంత నువ్వు ఉండమ్మా, ఆమె అంతటా ఆమె ఉండండి, కొంచెం
ఏంటి ఉండే ముగ్గురికి రెండు వంటలా?
సర్దుకునే వరకు అయితే అలా ఉండండి అంటే సరే అని అలానే ఉన్నాం.
అదే వేరే వంట చేసుకునేదానివా నువ్వు?
నాకు ఆమె ఇష్టం ఉంటే నువ్వు వంట చేసుకో, నేను చేస్తే నీ ఇష్టం ఉంటే తిను, నేను నువ్వు చేసింది మాత్రం నేను తిననని.
అందుకే ఆవిడ ఉండేదే నువ్వు తింటూ కూర్చున్నావు, మళ్ళీ నువ్వెందుకు వండడం అని.
ఎందుకులే అన్నట్టుగా తిన్నాను మ్యామ్ నేను. నాకైతే అలాంటి అనుమానం.
ఇంట్లో ఏం పని చేసేదానివి తల్లి?
ఇంట్లో అన్ని పనులు చేస్తాను,
అంట్లు తోమటం, ఇల్లు ఊడవటం అంతా. ఓకే.
ఈ మొత్తం జర్నీ అంతా కూడా మీ హస్బెండ్ నీతో హ్యాపీయేనమ్మా?
వన్ మంత్ లో మేమిద్దరం బాగానే ఉన్నాం.
కాదు కదా, మేమిద్దరం కాదు, అంటే అతని పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు వంట చేయట్లేదనో, పని చేయట్లేదనో, లేదంటే కోపంగా మాట్లాడేవనో అప్పుడైతే కంప్లైంట్స్ లేవు.
ఆ వన్ మంత్ లో ఎలాంటి కంప్లైంట్స్.
భార్యాభర్తలకు సంబంధించినటువంటి సంబంధం కూడా is happy, నువ్వు హ్యాపీ. సో ఫస్ట్ నైట్ తర్వాత చాలా నైట్స్ జరిగినాయి మీ ఇద్దరి మధ్య, అందులో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. సరే.
ఆ రోజు ఇంకా లెవెల్త్ రోజు నేను కలవలేదు. నైట్ వన్ థర్టీకి డేట్ వచ్చిండే మ్యామ్ నాకు. అత్తమ్మని ఎవరినైనా లేపండి, లేకపోతే పెద్దక్క వాళ్ళని ఎవరినైనా లేపండి అంటే కూడా ఎవరిని లేపలే మ్యామ్. ఇంకా ఈ మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచి అప్పుడు ఫ్రెష్ అప్ అయ్యాను. అయిన తర్వాత ఇక ఆ రోజు కలవలేదని కొంచెం కోపం ఉండే మ్యామ్. నువ్వు నాతో మళ్ళీ సంసారం చేయవు, నువ్వు వెళ్ళిపోతావు ఇక్కడ నుంచి అని చెప్పి ఆయన మళ్ళీ స్టార్ట్ చేశాడు మ్యామ్.
అదేందమ్మా, ఒక మూడు రోజులు ఐదు రోజులు ప్రోగ్రామ్ కదా, తర్వాత మళ్ళీ కామనే కదా సృష్టిలో ఇవన్నీ. మీ ఆయనకి అంత తెలియదా లేకపోతే? ఓకే, తర్వాత
వన్ మంత్ అయితే మంచి. ఫెబ్ టెన్త్ రోజు మా పిన్ని కూతురుది మ్యారేజ్ ఉండే మ్యామ్. ఫిబ్రవరి ఎయిత్కి మా పిన్ని మా అత్తమ్మ షాపింగ్ అని తీసుకెళ్ళింది మ్యామ్. వికారాబాద్కి షాపింగ్కి వెళ్ళాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.